శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల ఆరవ భాగం పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. క్షేత్ర క్షేత్రజ్ఞులకు నిజంగా సంయోగం లేదు, కేవలం అది కల్పిత తాదాత్మ్య సంబంధం మాత్రమే. అవివేకంతో ఒకదాని ధర్మాలను మరొక దానిపై ఆరోపించడం వలన కలిగేటువంటి కల్పిత తాదాత్మ్యమే అని నిన్నటి ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం అన్నమాట. స్వామి అర్జునుడికి జ్ఞానాన్ని ఉపదేశించడం కొనసాగిస్తూ ఉన్నారు ఇరవై ఏడవ శ్లోకంలో. ఏమంటున్నారు స్వామి? సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యస్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి అంటున్నారు కృష్ణ పరమాత్మ. అర్జున, బ్రహ్మాది స్తంభ పర్యంతము, బ్రహ్మము నుండి స్తంభం, స్తంభం అంటే తోటకూర కాడ అని అర్థమట. బ్రహ్మం నుండి తోటకూర అంటే పిపీలకాది బ్రహ్మము అని అంటుంటారు. అంటే మ్యా my macro నుండి మైక్రో వరకు, బ్రహ్మం నుండి స్తంభ పర్యంతం వరకు నశించిపోయేటువంటి స్వభావం కలిగినటువంటి అన్ని భూతాలలోనూ హెచ్చు తగ్గులు లేక సమానంగా ఉన్నటువంటి పరమేశ్వరుని ఎవడైతే చూడగలుగుతున్నాడో వాడే నిజమైన చూపు గలవాడు అంటున్నాడు ఇక్కడ స్వామి. స్వామి మనకి ఎవడికి నిజమైన చూపు ఉంది అన్నది చెప్తున్నారన్నమాట. అసలు నిజమైన చూపు అంటే ఏమిటి అని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు స్వామి ఉద్దేశం ప్రకారము? బ్రహ్మాది పిప్పీలకం, చీమ నుంచి బ్రహ్మం వరకు, బ్రహ్మం నుంచి తోటకూర కాడ వరకు, అర్థమైందా? అటు జంతు ప్రపంచం, ఇటు వృక్ష ప్రపంచం, ఎలాగైనా తీసుకోండి. ఆ మైక్ మ్యాక్రో నుండి మైక్రో వరకు కూడాను అన్నీ కూడాను నశించిపోయేటివే. అర్థమైందా? బ్రహ్మ కూడా శాశ్వతం కాదు. ఎందుకంటే వా వారు కూడాను ఒక ఉపాధిని తీసుకుని ఉన్నారు కాబట్టి బ్రహ్మ కూడా శాశ్వతం కాదు. బ్రహ్మ నుంచి ప్రతిదీ కూడాను న నశించిపో సర్వభూతాలు నశించిపోయేటువంటి సర్వభూతాల లోను నశించిపోయే స్వభావం ఉన్నటువంటి సర్వభూతాలలోనూ హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా పరమేశ్వరుడు వ్యాపించి ఉన్నాడు అన్నది ఇది ఆత్మదృష్టి. ఆత్మ అంటే ఏంటి? వ్యాపించేది, అన్నింటా వ్యాపించింది. ఎక్కడ? సమానంగా వ్యాపించింది. ఒక దాంట్లో ఎక్కువ, ఒక దాంట్లో తక్కువ లేదు, సమానంగా వ్యాపించింది. ఎక్కడ? బ్రహ్మ నుంచి పిపీలకం వరకు, బ్రహ్మ నుంచి కంబం వరకు, తోటకూర కాడ వరకు అన్నింటా సమంగా వ్యాపించి ఉన్నటువంటి పరమేశ్వరుని ఎవరైతే చూడ చూడగలుగుతున్నారో మనోనేత్రంతో వాడే నిజమైన, అదే నిజమైన చూపు. అంతేకాని వేరొకటి వేరొకటి నిజమైన చూపు కాదు.
అంటే ఏం చెప్తున్నాడు? అధిష్టానాన్ని చూసే దృష్టి, అధిష్టానాన్ని చూసే చూసే దృష్టి అంటే జ్ఞాన దృష్టి అనమాట, సత్య దృష్టి. ఏది అధిష్టానం? ఆరోపి అదేవిధంగా ఆరోపితాన్ని చూసే దృష్టి చూస్తే మిథ్యా దృష్టి. ఇప్పుడు చూడండి, అధిష్టానం ఏమిటి, ఆరోపితం ఏమిటి? అధిష్టానము తాడు, ఆరోపితం సర్పం. అజ్ఞానం అనేటువంటి చీకటిలో, మసక చీకటిలో, సంధ్య వెలుగులో నీవేం చూస్తున్నావు? సత్యమైనటువంటి తాడును వదిలి అసత్యమైనటువంటి పామును చూస్తున్నావు. పాము అన్నది మిథ్య ఆభాస, సత్యం ఏంటి అక్కడ? తాడు. కాబట్టి అధిష్టానాన్ని ఆ జ్ఞానం అనేటువంటి వెలుగులో నీవు ఆ తాడుని తాడుగానే చూచేటువంటి దృష్టి వచ్చి జ్ఞాన దృష్టి. అలా కాకుండా మసక చీకటిలో అంటే అజ్ఞానంలో ఆ తాడులో నీవు పామును ఆరోపించి చూసావే, ఈ దృష్టి వచ్చి మిథ్యా దృష్టి. తాటిని తాడుగా చూడగలిగిన వాడు నిజమైన దృష్టి కలవాడు అని చెప్తున్నాడు ఈ శ్లోకంలో స్వామి. అంటే ఏదైతే అధిష్టానం ఉందో అధిష్టానాన్ని అధిష్టానంగా చూడగా, అంటే ఎలాగైతే తాడు మీద పాము ఆరోపితమైందో ఈ ప్రపంచంలో కూడాను లోపల పరమాత్మ, పైన ప్రపంచం ఆరోపితమైంది. లోపల ఉన్నది పరమాత్మ అనే తాడు, దాని మీద ఈ ఆరోపితమైన ప్రపంచం అనేది ఏంటంటే ఈ ప్రపంచం వచ్చి పాము అన్నమాట. ఆరోపితం పాము, అధిష్టానం వచ్చి పరమాత్మ. కాబట్టి అన్నింటా అన్ని భూతాలలోనూ సకల భూతాల్లోనూ ఉన్నటువంటి ఆ అధిష్టానమైనటువంటి ఆ పరమాత్మని చూసేటువంటి చూపు ఏదైతే ఉందో అది నిజమైనటువంటిది జ్ఞాన జ్ఞాన దృష్టి. అదే నిజమైనటువంటి, అటువంటి వాడే నిజమైనటువంటి దృష్టి కలిగిన వాడు అని స్వామి చెప్తున్నాడు అనమాట. తాటిని పాముగా చూసేవాడు కన్నులుండి చూడలేని వాడుగా ఇక్కడ స్వామి చెప్తున్నాడు మనకి. ఆ తాటిని పాముగా చూసేవాడు వాడు నిజంగా కళ్ళున్నాయి కానీ వాడు నిజంగా గుడ్డోడే. సత్యమైన వస్తువుని జ్ఞాని దర్శిస్తాడు, అజ్ఞాని కల్పిత నామరూపాలను మాత్రమే చూస్తాడు. జ్ఞాని ఏం చేస్తాడు? ప్రపంచంలో అంతర్లీనంగా సమంగా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మనే చూస్తాడు. ప్రతి ప్రతి దాంట్లోనూ కనిపించే ప్రతి దాంట్లోనూ పరమాత్మనే చూస్తాడు జ్ఞాని. కానీ అజ్ఞాని ఏం చేస్తాడు? కల్పిత నామరూపాలు, పై కనిపించే నామరూపాలనే ఆ ప్రపంచాన్ని ప్రపంచంగా చూస్తాడు అజ్ఞాని అనమాట. ఒకడట ఒక దేవి ఉపాసకుడు ఉన్నట్ట. వాడు పాపం అమ్మవారి ఉపాసన బాగా చేసేవాడు. వాడు పాపం అతనికి ఈ ఉపాసన వల్ల కొంత ఫలితం వచ్చిందనమాట. ఏంటి, కాస్త ఏదో కొంతమంది కొన్ని ఉపాసనలు అవి మొదలుపెట్టినాక వాళ్ళకు కొంత కలిసి వస్తూ ఉంటుందన్నమాట. దైవికంగా ప్రారంధం కొద్దీ కలిసి వచ్చేటి, దైవానుగ్రహంతో కలిసి వచ్చేటి అనమాట. వాడి కొద్దిగా కలిసి సత్ఫలితాలు వచ్చినాయి, బాగా ఏదో లాటరీలో డబ్బు వచ్చింది, కాస్త వ్యాపారంలో లాభం వచ్చింది, కొడుకులందరూ కూడా బాగా ప్రయోజనం అవుతూ ఉన్నారు, చాలా సంతోషం వేసిందనమాట. అబ్బో, నేను చేసినటువంటి ఉపాసనకి చాలా ఫలితాన్ని అమ్మవారు ఇస్తుంది కదా, నేను ఇప్పుడు చేసేది ఇది అమ్మవారిని ఒట్టి శిలనేను, ఒక ఏదో ఎక్కడో శ్రీశైలంలోనో ఎక్కడో కొనుక్కొచ్చాను ఒక అమ్మవారి విగ్రహాన్ని, దాన్ని పెట్టి నేను ఈ పూజలు చేసినప్పుడు నాకు ఇంత ఈ శిలతో చేస్తేనే అమ్మవారు నాకు ఇంత అనుగ్రహాన్ని ఇచ్చారే, నాకు ఇంత మంచి చేస్తున్నారే, మరి ఈ తల్లిని బంగారుతో చేసి అర్చిస్తాను, నాకు ఇంకా ఇంకా సంపదలు వస్తాయి అన్నటువంటి కుబేరుడు కావచ్చు అని భావించాడనమాట. భావించి ఏం చేశాడు, ఒక యాభై తులాల బంగారం తీసుకెళ్ళి కంసాల దగ్గరికి వెళ్ళాడు. కంసాల దగ్గరికి వెళ్ళి కంసాలితో, అయ్యా ఈ యాభై తులాల్లో పది తులాలతో అమ్మవారి విగ్రహం చెయ్యి, ఇంకొక పది తులాలతో అమ్మవారి వాహనం చెయ్యి, ఇంకో పది తులాలతో కిరీటం చెయ్యి, ఇంకో పది తులాలతో ఇలా ఆసనం చెయ్యి, ఇలాగా ఆ యాభై తులాలని పది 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 తులాలుగా రకరకాల వస్తువులుగా చేసి ఇమ్మన్నాడు. కంసాలి చాలా చక్కగా ఆ యొక్క పరివారాన్ని, అమ్మవారి పరివారాన్ని అంతటినీ చేసి ఇచ్చాడనమాట. సరే తీసుకొచ్చాడు, పూజ మొదలు పెడుతున్నాడు, బాగా చక్కగా మొదలు పెట్టాడు. ఒక వారం రోజులైంది. వీడి గ్రహస్థితి ఏమో కానీ మొత్తానికి వీడికి అంతా కూడాను ఐశ్వర్యం అంతా నానాటికి క్షీణించసాగిందనమాట. దరిద్రం తాండవం వాడింది ఇంట్లో. ఇంకేం చేస్తాడు పాపం, ఏమి ఇంకా పాలు పోవడం లేదు, ఎక్కడా పైసా పుట్టే అవకాశం లేదు. అమ్మవారిని యాభై తులాల అమ్మవారిని తీసుకెళ్ళాడనమాట. తీసుకెళ్ళి అంగడికి తీసుకెళ్ళి ఆ సాహి ఆయన ఉంటాడు కదా షేట్ దగ్గరికి తీసుకెళ్ళాడు. వెళ్ళి, ఆయా ఇదిగో దీన్ని ఖరీదు చేసి నాకు ఇవ్వండి, చాలా అవస అవసరంగా ఉంది మనీ అంటాడనమాట. సరే వాడు ఏం చేస్తాడు, ఇక తీసుకెళ్తాడు. షావుకారు ఏమంటాడు, అంత తూకమేసి ఇదిగో అయ్యా యాభై తులాలకు వచ్చినటువంటి ఈ సెకండ్ హ్యాండే కదా ఇది, ఈ బంగారానికి ఇది అంటాడు. వెంటనే వీడేమంటాడు అజ్ఞానంతో, అయ్యయ్యో ఎంత అపరాధం చేస్తున్నావు, దేవి మాత పది తులాలు, అదేవిధంగా సింహము పది తులాలు, అమ్మవారికి సింహానికి పోలికేంటి, అమ్మవారికి ఖరీదు ఎక్కువ ఇయ్యాలి కదా అంటాడనమాట వీడు. అంటే షావుకారు అంటాడు, అది అమ్మవారైనా అయ్యవారైనా సింహమైనా జంతువైనా నాకేంటయ్యా, దాంట్లో ఉన్నది బంగారమే, నేను వెలగట్టేది బంగారానికి, కాబట్టి నాకు దేవ దేవతకు జంతువుకు ఏం బంగారు నాకు తేడా లేదయ్యా, అయ్యా నా నీ బంగారు నాకు ఇచ్చేసి నా డబ్బు నువ్వు తీసుకొని పో, అంతేగాని నీ దేవతను జంతువు అన్నది నాకేం డిస్క్రిమినేషన్ లేదు అంటాడనమాట షావుకారు అనమాట. ఎందుకు ఇది చెప్తున్నావంటే వాచారంభణం విచారో నామధేయ మృత్తికే ఏవ సత్యం అని వాక్యం అనమాట, శృతి వాక్యం. వాచారంభణం మనో వికారో నామధేయ అంటే మనము రకరకాల చూసేటువంటి నామరూపాలను చూసి రకరకాల నామరూప, ఉదాహరణకి చూడండి మట్టి ఉంది, మట్టి మట్టితో తయారయ్యేటువంటి కుండ, మూకుడు, తపేళాలు, అదేవిధంగా కూజ, హుండీ, ఇవన్నీ రకరకాలు ఉంటాయి. మీరు పేరు పేరున అది కుండ కానీ మూకుడు కానీ ముత్తికాయ అని అని చెప్పొచ్చు, కానీ అటన్నింట్లోనూ ఉన్నది ఒక మట్టే. మృత్తిక సత్యము, మిగతా రూపాలన్నీ కూడా అసత్యము. కనిపించే నామరూపాలన్నీ కూడా అసత్యంగా ఉంటాయి. కేవలం దాని లోపల ఉన్నటువంటి ఆ ఉపాదాన కారణమేదో ఆ కారణం మాత్రం సత్యము. కాబట్టి ప్రపంచంలో పైకి కనిపించేటువంటి నామరూపాల జగత్తంతా కూడాను అసత్యము, ఇది అసత్యము.
సత్యమేది? దాని లోపల ఉన్నటువంటి పరమాత్మ మాత్రమే. కాబట్టి ఈ నామరూపాలని విషమంగా చూసేటువంటి, రకరకాల నామరూపాలుగా చూసే దృష్టిని ఏమంటామంటే విషమ దృష్టి అంటాం అనమాట. సర్వత్రా ఏకమేవ బ్రహ్మం బ్రహ్మం అనేటువంటి భావనతో, అంటే సర్వత్రా ఉన్నది ఒకే ఒక బ్రహ్మము అనేటువంటి దృష్టి ఉంది చూశారు, ఇది జ్ఞాన దృష్టి. ఇది జ్ఞాన దృష్టి సమంగా ఉంటుంది, ఉండాలన్నమాట. అర్థమవుతుందా? అదేవిధంగా జ్ఞానిది శివదృష్టి అవుతుంది, అజ్ఞానిది శవదృష్టి. జ్ఞానిది సుదర్శనం, అజ్ఞానిది కుదర్శనం. కాబట్టి సర్వభూతాలు నశించిపోయేవే, సర్వభూతాలు కూడాను నశించిపోయేటివేను. కాబట్టి వీటన్నింటిలో నశించనటువంటి పరమాత్మ అంతర్లీనంగా సమంగా వ్యాపించి ఉన్నాడు అని ఎవడైతే తెలుసుకుంటాడో వాడే నిజమైన దృష్టి ఉన్నవాడు అని ఇక్కడ మనకి చెప్పబడుతుంది అనమాట. ఇప్పుడు అన్ సర్వభూతాలు నశించిపోయేవే అంటే నాశనం అనేది చూడండి, షడ్భావికారాలు ఉన్నాయి. ఏది మన స్థూల దేహానికి షడ్భావికారాలు ఉన్నాయి అంటుంటాం. అంటే పాంచభౌతికమైనటువంటి ప్రతి పదార్థానికి షడ్భావికారాలు. అంటే ముఖ్యంగా మనం చెప్పు జీ మన యొక్క జీవుల్లో చూసినట్లయితే ఈ స్థూల దేహానికి షడ్భావికారాలు చెప్తుంటాం. ఏమిటా షడ్భావికారాలు? స్థితి, స్థితి అంటే గర్భంలో ఉండడం అనమాట. జాయతే పుట్టడం, పుట్టిన తర్వాత పుట్టిన బిడ్డ పుట్టినట్టే ఉండడు, వాడు మెల్లమెల్లగా పెరుగుతూ ఉంటాడు. పరిణతే బాగా వికసిస్తాడు. ఒక యవనం వచ్చేసరికి వికసించి బాగా అది ఎలా కొనసాగుతుందో ఒక నలభై నలభై ఐదేళ్ల వరకు చక్కగా వికసిస్తాడనమాట. ఆ నలభై ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఏమవుతాడు? విపర్యం ప్రారంభమవుతుంది. అప్పటి వరకు నిగనిగలాడినటువంటి శరీరం ముడతలు కనబడుతుంది, నల్లగా ఉన్న కురులు కాస్త తెల్లగా అవడం మొదలవుతాయి, పటుత్వం తగ్గుతుంది, పళ్ళు కదులుతాయి, కళ్ళు చూపు మందగిస్తుంది. ఇలా ఇదేంటంటే విపర్యం అన్నమాట. తిరిగి మళ్ళీ వెనక్కి సెకండ్ చైల్డ్హుడ్ అనమాట, వెనక్కి వెళ్ళిపోతాం అన్నమాట విపర్యం. ఫైనల్గా ఆరవది ఏంటంటే నశ్యతే, నశించి పోతాం అన్నమాట. కాబట్టి సర్వభూతాలు కూడాను నశించిపోయాయే అన్నామంటే ఆ తక్కిన ఐదు కూడాను, ఐదు షడ్భావ వికారాలు కూడాను వీటిలో ఉన్నట్లే. కాబట్టి షడ్భావ వికారాలతో కూడి ఉన్నటువంటి భూతకోటిలో ఉండి కూడా, ఇటువంటి షడ్భావ వికారాలతో కూడినటువంటి నశించిపోయేటువంటి భూతకోటిలో ఉండి కూడా ఆభరణంలో బంగారం లాగా పరమేశ్వరుడు ఎలాగా నశించడు. ఇందాక మనం చెప్పినట్టు అన్ని రకాల బొమ్మల్లోనూ ఉన్నది బంగారమే, రూపాలు ఎన్ని వేరైనా. అలాగా ఈ ఆభరణాలు ఎన్నైనా రూపాలన్నీ ఎన్నైనా కనపడిని అందులో ఉన్న బంగారం మాత్రం ఒకటే. సముద్రంలో అలలు, ఫేనము, నూరుగు అన్ని రకరకాల అన్నీ కూడాను ఏర్పడవచ్చు. అవన్నీ కూడాను సముద్రంలోని జలమే ఆ రూపాల్లో మనకి కనపడుతుంది అని ఎవరైతే అర్థం చేసుకుంటాడో వాడిదే నిజమైన దృష్టి అన్నది స్వామి చెప్తున్నాడు ఇక్కడ అన్నమాట.
కాబట్టి నా ఎవరికి నాశనం ఉంది? షడ్భావ వికారాలు ఉన్నటువంటి అన్ని జీవ భూతాలకు నాశనం ఉంది, కానీ ఎవరికి ఎవరికి లేదు నాశనం ఇక్కడ? పరమేశ్వరుడు మాత్రం తాను ఎప్పుడూ నశించడు, నాశనం అనేది లేదు. ఆయనకి నాశనం లేదు అనంటే ఐదు వికారాలు కూడా లేవన్నమాట. నాశనం ఉండేదానికి ఐదు వికారాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా, అలాగే నాశనం లేనప్పుడు ఆయనకి ఐదు వికారాలు కూడా లేవు అని అర్థం అన్నమాట. కాబట్టి మన భౌతిక నేత్రాలతో పరమాత్మని మనం చూడలేము. ఈ నేత్రాలు ఎందుకంటే నశించిపోయే నేత్రాలు, ఇవి నశించిపోయే స్వభావం కలిగినవి ఈ నేత్రాలు. కాబట్టి నశించిపోయేటువంటి కళ్ళతో అవినాశి అయినటువంటి పరమాత్మని మనము చూడలేము. గురువు యొక్క అనుగ్రహంతో, భగవంతుని యొక్క అనుగ్రహంతో జ్ఞాన నేత్రము లేదా దివ్య నేత్రము మనం లభింపజేసుకున్నప్పుడే మనము ఆ పరమాత్మని దర్శించగలము. ఆ జ్ఞాన నేత్రం ఎవరికైతే ఉంటుందో ఆ జ్ఞాన నేత్రం కలవారు మాత్రమే నిజమైన కళ్ళు కలవారు. ఆ జ్ఞాన నేత్రం లేని వాళ్ళు కళ్ళుండి కూడాను గుడ్డి వాళ్ళు. అంటే ప్రపంచంలో అంతర్లీనంగాను సమంగా వ్యాపించి ఉన్నటువంటి బ్రహ్మం నుంచి కంబం వరకు వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మని, పరమాత్మ ఉన్నాడు అనేటువంటి ఆ చూపు, ఆ గద్ద చూపు లేనటువంటి వాడు ప్రతి ఒక్కరు కూడాను గుడ్డివాడే కళ్ళుండి కూడా అని స్వామి గట్టిగా డిక్లేర్ చేస్తున్నారు ఈ ఇరవై ఏడవ శ్లోకంలో. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవింద అర్పణం.